Megadsc సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా. మనకి డిఎస్సి పోస్టులు అయితే సెప్టెంబర్ ఐదో తేదీ ఇస్తామని కూడా చెప్తున్నారు. మరి సర్టిఫికేట్లు ఇరవై ఐదు లేదా ఇరవై ఆరున స్టార్ట్ కావాల్సింది ఇరవై ఎనిమిది కూడా వాయిదా పడినట్టుగా కూడా మరి డిఓస్ సమాచారం అందించారు. అదేమిటో మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా దీన్ని వాయిదా వేసినట్లు పాఠశాల విద్యాశాఖ అధికారి ఆదివారం రాత్రి ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఇప్పటికే డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోర్తో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించారు. రిజర్వేషన్లు, స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నిబంధనల ప్రకారం కాల్ లెటర్లు జారీ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటికి రెండు సార్లు జాబితాను పరిశీలిస్తున్నారు. విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థుల లాగిన్కు కాల్ లెటర్లు పంపించి సోమవారం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయాల్సి ఉండగా కాల్ లెటర్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా పడింది. కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుంచి అభ్యర్థుల లాగిన్లో ఉంచుతామని చెప్పారు. ఇదే ఫ్రెండ్స్, మరి ఈ రోజు నుంచే ఈ యొక్క సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. జాగ్రత్తగా అవసరమైనటువంటి సర్టిఫికేట్ల చెక్ లిస్ట్ని ముందే మీరు సరిచూసుకొని ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఒరిజినల్స్లో ఏవి లేకున్నా, సర్టిఫికేట్లు ఏవి కొంచెం ఇబ్బందులు కలిగినా కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళకి వెనక్కి పంపిస్తామని కూడా అధికారులు చెప్తున్నారు. All the best. Thank you. Please subscribe our channel. Teacher గురించి జాబ్లో చేరిన తర్వాత ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాలో అటువంటి అన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you. Good luck. జై హింద్.